ఒకసారి మన పర్వీన్ కోసం ఇక్కడ మనం అందరం ఒకటే, ఫ్రెండ్షిప్ బాండింగ్ లో కుల మత అదేవిధంగా ఉన్నత స్థాయి కింది స్థాయి అనేది ఏదీ లేదండి. దయచేసి చెప్తున్నా, ఫ్రెండ్షిప్ లో అందరూ ఒకటే. ఇంకొక చిన్న విషయం అండి, రీసెంట్ గా నేను నేను వెళ్ళిన సంస్థ ఈకో క్లబ్ సంస్థ అని ఉన్నది. ఆ సంస్థలో చెట్లు నాటడం అనేది ఉంటుంది, చెట్లు నాటడం అనేది ఉంటుందండి. అక్కడ ఒక I A Hanamkonda additional collector additional collector Y V Ganesan గారు ఉన్నారు. అదేవిధంగా ఖమ్మం డిగ్రీ కాలేజ్ లో ఖమ్మం డిగ్రీ కాలేజ్ వాచ్మెన్ అన్నయ్యతో పాటు చదివారంటండి. హన్మకొండ అడిషనల్ కలెక్టర్తో పాటు ఖమ్మం డిగ్రీ కాలేజ్లో ఉన్నటువంటి వాచ్మెన్ ఉంటారు కదండి, చదివారంటే. కానీ అక్కడ కలెక్టర్ అయినా ఇక్కడ వాచ్మెన్ అన్న అయినా కానీ కలిసి చదువుకున్నారు కాబట్టి వారు అరే ఒరే అని పిలుచుకుంటారు ఈ రోజు కూడా. అలానే మనం పిలుచుకోవాలని అంత ఫ్రెండ్షిప్ బాండింగ్ అనేది అంత చక్కగా ఉంటుంది. ఓకేనా? ఫ్రెండ్షిప్ ఉన్న చోట మన తల్లిదండ్రులు కూడా చెప్పుకోలేనటువంటి విషయాలు మన ఫ్రెండ్కి చెప్పుకుంటాము, మన మనసులో బాధ చెప్పుకుంటాము, మాకు కష్టం చెప్పుకుంటాము, సుఖం చెప్పుకుంటాము. కనుక ప్రతి ఒక్కరికి కూడా ఈ అవకాశం ఇచ్చిన మేము ఇంత చక్కటి కార్యక్రమం చేస్తున్నటువంటి చేసుకున్నాం చేసుకోవడానికి గోశాల వారు మాకు ఇక్కడ ప్లేస్ ఇవ్వడం జరిగింది, ఈ స్థానాన్ని ఇవ్వడం జరిగింది. మా మహిళలందరి తరఫున గోశాల వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా హనుమంతరావు గారికి మా మహిళలందరూ కూడా ఇక్కడికి వచ్చి పండుగ చేసుకోవడానికి, స్నేహితుల పండుగ చేసుకోవడానికి హనుమంతరావు గారు మాకు ఆ చక్కటి అవకాశాన్ని ఇచ్చారు. Thank you అండి. జై శ్రీరామ్ అండి, జై శ్రీరామ్. మీకు మా మహిళలందరి తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. ఇంతటి చక్కటి ప్లేస్ అండి, ఇంతటి చక్కని ఒక పవిత్రమైన ప్లేస్ అండి. ఒక్కసారి చూడండి, ఇటు అమ్మవారు ఉన్నట్టు రామయ్య ఉన్నారు, శివయ్య ఉన్నారు, అదేవిధంగా గోశాల ఉన్నదండి. ఇక్కడ గోశాలలో ముఖ్య మనకి ముక్కోటి దేవతలు కూడా ఉంటారు. ముక్కోటి దేవతల దగ్గర మన ఫ్రెండ్షిప్ బాండింగ్ అనేది, మన స్నేహితులు స్నేహితుల బంధం అనేది పెరగడం ఎంత అదృష్టవంతులుగానే భావించాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు స్టార్ట్ చేద్దాము. మొదటగా మీరు ఒకరికొక పసుపు పోసుకున్నారు కదా అందరూ, ఒకరికి అందరు కూర్చోండి ఫస్ట్ ప్లీజ్. అందరు కూర్చున్న తర్వాత.
మీరు అంత అర్జెంట్ ఏం లేదు, మంచిగా పెట్టాక చేయండి. హడావుడికి ఏం చేయమాక, నేను వస్తా చేస్తా. ఉరుకులు పెట్టి చేయమాకండి ముందే. నువ్వు పెట్టాలి, గుర్తు పెట్టుకో మరి.